వైఎస్ఆర్సీపీ మాఫియా డాన్, రాష్ట్రానికి డాన్ ఈయన ఎవరో కాదు, బోరుగడ్డ అనిల్. ఈయనని జగన్మోహన్ రెడ్డి ఆయనకి పనిచేసిన లీగల్ టీం ద్వారా బోరుగడ్డ అనిల్ని బయట తీసుకురావడం జరిగిందంట. సాక్షాత్తు బోరుగడ్డ అనిలే ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏం జగన్మోహన్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులను కావచ్చు, ప్రతిపక్ష నాయకుల మహిళల్ని ఏ విధంగా గతంలో మాట్లాడాడు? ఇట్టాటి బోరుగడ్డ అనిల్ని, ఇట్టాటి నేర చరిత్ర కలిగిన వ్యక్తిని నీ లీగల్ సెల్ ద్వారా తీసుకురావడం రాష్ట్ర ప్రజలకి ఏం సంకేతాలు ఇస్తున్నావని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంటే నువ్వు ఇట్లాంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తున్నావు అంటే నీకు నేర చరిత్ర అంటే చాలా అలవాటు, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. నేర చరిత్ర కలిగిన రాష్ట్ర కింగ్ ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇట్టాడి బోరుగడ్డ అనిల్ని నువ్వు ప్రోత్సహిస్తున్నావంటే రాష్ట్రంలో ఏ మార్పులు కోరుతున్నావో, రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అలవాట్లను తీసుకొస్తున్నావో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. 2029లో కూడా నిన్ను ఇంటికే పరిమితం చేస్తారు.